నమస్తే అండి, welcome to our channel Jwala vlogs. రామావతారం త్రేతాయుగంలోని విష్ణువు అవతారం అన్నమాట. రాముడు హిందూ దేవతల్లో ప్రముఖుడు. అయితే ఈరోజు మనం రామావతారం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ అవతారం గురించి శ్రీరామనవమి లోపల విన్నవారికి సకల సంపదలు కలుగుతాయి. Let's start. Valmiki వ్రాసిన రామాయణం రాముని కథకు ప్రధానమైన ఆధారం. ఇంతేగాక విష్ణు పురాణంలో రాముడు విష్ణువు ఏడవ అవతారం అని చెప్పారు. భాగవతమును నవమ స్కందములో పది పదకొండు అధ్యాయాలలో రాముని కథ సంగ్రహంగా ఉంది. మహాభారతంలోని రాముని గురించి అనేక గాథలు ఉన్నాయి. భారతదేశమంతటా వాల్మీకి రామాయణమే కాకుండా రామాయణానికి అనేక అనువాదాలు, సంబంధిత గ్రంథాలు, జానపద గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మధ్వాచార్యుని అనుయాయుల అభిప్రాయం ప్రకారం మూల రామాయణం అనే మరొక గ్రంథం కూడా ఉంది, కానీ ప్రస్తుతం అది లభించడం లేదు. వేదవ్యాసుడు వ్రాసినట్టే చెప్పబడే ఆధ్యాత్మిక రామాయణం మరొక ముఖ్య గ్రంథం. ఏడవ శతాబ్దిలో గుజరాత్ ప్రాంతంలో నివసించబట్ట రచించిన భట్టి కావ్యం. అయితే రామాయణ కథ భారతదేశం ఎల్లలు దాటింది. ఆగ్నేయ ఆసియా అనేక జానపద గాథలు కళారూపాలుగా ప్రసిద్ధి చెందింది. రాముల వారి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. సీతారాముల జీవితం రామాయణంగా ప్రసిద్ధి చెందిన కథ. దీనిని సీతాయార్చితం మహతం అని వాల్మీకి అన్నాడు. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడిన రామాయణం భారతదేశంలో హిందూ ధర్మాల చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అమితమైన ప్రభావం కలిగి ఉంది. రామాయణంలో శ్రీ సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించబడింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని సేవకులు, మిత్రులు, రాజులు, ప్రజలు, భగవంతుడు, భక్తుడు, వీరందరి మధ్య గల సంబంధ బాంధవ్యములు, ప్రవర్తనా విధానములు రామాయణంలో చెప్పబడినవి. చాలామంది అభిప్రాయంలో రామాయణంలోని పాత్రలు ఆదర్శ జీవనకు ప్రమాణముగా స్వీకరించబడవచ్చు. రామాయణ మహాకావ్యము ఆరు కాండములుగా భాగములుగా విభజించబడ్డాయి. మొదటిగా బాలకాండ. బాలకాండ డెబ్బై ఏడు సర్గలు. కథా ప్రారంభము, రాముని జననము, బాల్యము, విశ్వామిత్రునితో ప్రయాణము, యాగ పరిరక్షణ, సీతా స్వయంవరము, సీతారామ కళ్యాణం. రెండవది అయోధ్యకాండ నూట పంతొమ్మిది సర్గలు. కైకేయి కోరిక, దశరథుని దుఃఖము, సీతారామ లక్ష్మణుల వనవాస వ్రతారంభము. మూడవది అరణ్యకాండ డెబ్బై ఐదు సర్గలు. వనవాస కాలము, ముని జన సందర్శనము, రాక్షస సంహారము, శూర్పణఖ భంగము, సీతాపహారణము.
నాలుగు కిష్కింద కాండ అరవై ఏడు సర్గలు. రాముని దుఃఖము, హనుమంతుడు రామునకు సుగ్రీవునకు స్నేహము గూర్చుట, వాలి వధ, సీతాన్వేషణ ఆరంభము. ఐదు సుందరకాండ అరవై ఎనిమిది సర్గలు. హనుమంతుడు సాగరమును లంకించుట, సీతాన్వేషణము, లంకాదహనము, సీతా జాడను రామునకు తెలియజెప్పుట. ఆరు యుద్ధకాండ నూట ముప్పై ఒక్క సర్గలు. సాగరమునకు వారధి నిర్మించుట, యుద్ధము, రావణ సంహారము, సీత అగ్నిప్రవేశము, అయోధ్యకు రాక, పట్టాభిషేకము. ఉత్తరకాండ సీత అడవులకు పంపబడుట, కుశలవుల వృత్తాంతము, సీత భూమిలో కలిసిపోవుట, రామావతారము సమాప్తి. కానీ ఇది మూల కావ్యములోని కాదని తరువాత జత చేయబడిందని కొందరి అభిప్రాయము. బాలకాండము. అయోధ్యానగరము రాజధానిగా కోసల దేశాన్ని ఇక్ష్వాకు వంశపు రాజైన దశరథుడు పాలిస్తున్నాడు. పిల్లలు లేని కారణంగా దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. తరువాత ఆ రాజుకు నలుగురు బిడ్డలు జన్మించారు. వారికి రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అని నామకరణం చేశాడు. రావణుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద వరాలు పొంది దేవతలను జయించి మునులను వేధిస్తూ ఉన్నాడు. వానికి దేవ గంధర్వ యక్ష రాక్షసుల వల్ల చావు లేదు. దేవతల ప్రార్థనను మన్నించి శ్రీ మహావిష్ణువు వానిని హతం చేయడానికి నరుడై జన్మింపనాడు. విష్ణువు రామునిగా, ఆదిశేషుడు లక్ష్మణుడిగా, శంఖ చక్రలు భరత శత్రుఘ్నులుగా అవతరించారు. శ్రీ మహాలక్ష్మి సీతగా అయోనిజయైన జనక మహారాజుని ఇంట పెరుగుతున్నది. రుద్రాంశ సంభూతుడైనటువంటి మహాహనుమంతుడు కిష్కిందలో ఉన్నాడు. కులగురువు వశిష్ఠుని వద్ద రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు సకల విద్యలు అభ్యసించారు. ఒకనాడు విశ్వామిత్ర మహర్షి దశరథుని వద్దకు వచ్చి తన యాగ సంరక్షణమై రామలక్ష్మణులను తనతో పంపమని కోరాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఎన్నో అస్త్ర విద్య రహస్యాలను బోధించాడు. దారిలో రామలక్ష్మణులు తాటకి అనే రాక్షసిని సంహరించారు. గంగానదిని దర్శించారు. రాముని పాదము సోకినటువంటి అహల్యకు శాప విమోచనమైనది. రామలక్ష్మణులు రక్షణలో యాగము జయప్రదముగా జరిగినది. మారీచ సుబాహులు ఇతర రాక్షసగుణము దండింపబడ్డారు. తిరుగుదారిలో వారు జనకుని రాజధాని అయినటువంటి మిథిలానగరం చేరారు. అక్కడ సీతా స్వయంవరంలో రాముడు శివుని విల్లు విరిచి సీతకు వరుడైనాడు. సీతారాములు, ఊర్మిళ లక్ష్మణులు, మాండవి భరతులు, శత్రుకీర్తి శత్రుఘ్నుల వివాహం కనుల పండుగగా జరిగింది. తిరుగుదారిలో రాముని ఎదిరించిన పరశురామునకు తామిద్దరూ విష్ణు స్వరూపులే అని తెలిసింది. మహావైభవముగా నలుగురు జంటలు అయోధ్యకు తిరిగి వచ్చారు. అయోధ్యాకాండ.
దశరథుడు రాజ్య భారాన్ని పెద్ద కొడుకైనటువంటి రామునికి అప్పగించవలని సంకల్పించాడు. పట్టాభిషేకానికి సర్వము సిద్ధమైనది. అంతటా వేడుకలు జరుగుతున్నాయి. రాముని సవతి తల్లైనటువంటి కైకేయి దశరథుని రెండు కోరికలు కోరింది. ఒకటి, భరతుణ్ణి పట్టాభిషేకం చేయమని. రెండు, రామునకు పద్నాలుగు ఏండ్ల వనవాసము. రాముడు తండ్రి మాట నిలబెట్టడానికి వనవాసానికి బయలుదేరాడు. రామునితో పాటు ఆత్మ అయిన సీత, నీడ అయిన లక్ష్మణుడు వనవాసానికి బయలుదేరాడు. దారిలో గుహుడు అనే నిషాదరాజు వానిని గంగను దాటించాడు. రామునికై విలపిస్తూ అయోధ్యలో దశరథుడు మరణించాడు. భరతుడు సైన్యంతో అడవికి వెళ్ళి, నీకు చెందవలసిన రాజ్యం నా వంటి అల్పుడకు పాలించలేడు. నా తల్లి తప్పును మన్నించి అయోధ్యకు తిరిగి వచ్చి మమ్మల్ని అందరినీ ఏలుకో అని ప్రార్థించాడు. తండ్రి మరణ వార్త విన్న రాముడు దుఃఖించాడు. కానీ తండ్రి మాట నిలబెట్టడం కోసం మన కర్తవ్యం వనవాస దీక్ష ముగియవలసిందే అని నిశ్చయించాడు. అప్పుడు భరతుడు, పద్నాలుగు సంవత్సరాలు తరువాత నీవు అయోధ్యకు రావడం ఒక్కరోజు ఆలస్యమైనా నేను ప్రాణాలు త్యజిస్తాను. అంతవరకు నీ పాదుకలను సింహాసనంపై ఉంచి మృతునిగా నేను రాజ్యపాలన నిర్వహిస్తానని అయోధ్యకు తిరిగి వెళ్ళాడు. సీతారామ లక్ష్మణులు మందాకిని తీరాన చిత్రకూటం అనే సుందర ప్రదేశంలో ఒక పర్ణశాల నిర్మించుకొని జపతపాది కార్యములు నిర్వహిస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. వారు అత్రి మహాముని ఆశ్రయాన్ని దర్శించినప్పుడు సీతమ్మ వారు అనసూయ ఉపదేశములు ఆశీర్వచనములు గ్రహించింది. అరణ్యకాండము. సీతారామ లక్ష్మణులు మహర్షులు ఆశ్రమాలను దర్శించి పిదప గోదావరి తీరాన పంచవటి వద్ద పర్ణశాలను నిర్మించుకొని అక్కడ నివసింపసాగారు. అక్కడికి శూర్పణఖ అనే కామరూపి అయిన రాక్షసి వచ్చి రామలక్ష్మణులను మోహించి సీతను తినివేయడానికి సన్నద్ధమైనది. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసి పంపాడు. రోదిస్తూ శూర్పణఖ కసి తీరడానికి తన సోదరులైనటువంటి ఖరదూషులనే రాక్షసులను పద్నాలుగు వేల మంది గల రాక్షస సైన్యంతో రామునిపై దండెత్తారు. రాముడొక్కడే వారందరినీ హతం చేశాడు. శూర్పణఖ వెళ్ళి రావణునితో మొరపెట్టుకుంది. కసితో రావణుడు మారీచుడిని మాయలేడి రూపంలో పంపి రామలక్ష్మణులను దూరంగా వెళ్ళేలా చేసి తాను సీతను ఎత్తుకుపోయాడు. సీత కనిపించక హతాశుతులై రామలక్ష్మణుడు ఆమెను వెతకనారంభించారు. కొన ఊపిరితో ఉన్నటువంటి జటాయువు వారికి సీతాపహరణం గురించి తెలిపి రాముని చేతిలో కన్ను మూశాడు. రామలక్ష్మణులు మాతంగముని ఆశ్రమంలో వారి కోసం ఎదురుచూస్తూ శబరి ఆతిథ్యం స్వీకరించి ఋష్యమూక పర్వతానికి బయలుదేరారు.
కిష్కింద కాండం. రాముడు వానరుడైన సుగ్రీవుడు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. వాలిని వధించి రాముడు సుగ్రీవునకు వానరాజ్యం కట్టబెట్టాడు. తరువాత సుగ్రీవుడు వానరులను నలుదిక్కులకు సీతాన్వేషణ నిమిత్తమై పంపాడు. అలా దక్షిణ దిశకు వెళ్ళిన వారిలో అంగదుని నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు, నీలుడు, మైందుడు, ద్వివిదుడు, సుషేనుడు వంటి మహావీరులున్నారు. వారు అనేక అవాంతరాలను అధిగమించి దక్షిణ సముద్ర తీరానికి చేరుకున్నారు. ఇక నూరు యోజనాలు విస్తీర్ణమున్నటువంటి సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళి సీతను వెతకటానికి హనుమంతుడు మహాతేజయంతో సిద్ధమయ్యాడు. సుందరకాండం. హనుమంతుడు దేవతలకు మొక్కి మహేంద్రగిరిపై నుండి లంఘించి రామబాణముల లంకలో వ్రాలాడు. చీకటి పడిన తరువాత లంకిని దండించి లంకలో ప్రవేశించి సీతను వెతకసాగాడు. రామలక్ష్మణులకు, జానకికి, రుద్రునకు, ఇంద్రునకు, యమునకు, వాయునకు, సూర్యచంద్రులకు, మరుద్గణములకు, బ్రహ్మకు, అగ్నికి, సకల దేవతలకు నమస్కరించి అశోకవనంలో సీతను వెతకడానికి బయలుదేరాడు. అక్కడ సింసుప వృక్షము కింద రాక్షసకాంతలచే పీడింపబడుతూ బీద అయిన కృశించిన సీతను చూచాడు. ఈమె సీతయ్య అని నిర్ధారించుకున్నాడు. సీతకు కనిపించి మెల్లగా తన వృత్తాంతమును, రాముని దుఃఖమును వివరించి రాముడిచ్చినటువంటి ఉంగరాన్ని ఆమెకు అందించాడు. సీత దుఃఖించి అందరి క్షేమ సమాచారమును అడిగి ఆపై రాముని వర్ణించమని కోరింది. హనుమంతుడు భక్తితో ఆజానిబాహుడు, అరవింద దళాదయక్షుడు, శుభలక్షణములు గలవాడు, అనన్య సుందరుడు. ఆయన రాముని అతని సోదరుడైనటువంటి లక్ష్మణుని వర్ణించగా విని సీత ఓరడిల్లినది. హనుమంతుని ఆశీర్వదించి తన చూడామణిని ఆనవాలు ఇచ్చింది. ఒక్క నెలలో రాముడు తనను కాపాడుకున్నా తాను బ్రతకనని చెప్పింది. ఇక హనుమంతుడు ఉగ్రకారుడై వనమును అడ్డు వచ్చిన వేలాది రాక్షసులను, రావణుడు పంపిన మహావీరులను హతము చేసి చివరకు ఇంద్రజిత్తు వేసిన బ్రహ్మాస్త్రము బ్రహ్మాస్త్రానికి వివసుడైనట్లు నటించి రాముని వద్దకు వెళ్ళాడు. సీతమ్మను అప్పజెప్పి రాముణ్ణి శరణు వేడి లంకను కాపాడుకోమని, ప్రాణాలు దక్కించుకోమని హితవు చెప్పాడు. రావణుడు ఉగ్రుడై హనుమంతుని తోకకు నిప్పు పెట్టమని ఆదేశించాడు. కాలిన తోకతో హనుమంతుడు లంకను దహించి మరొక్కమారు సీతను దర్శించి మరలా వెనకు ప్రయాణమై మహేంద్రగిరిపై వాలాడు. చూచాను సీతను అని జరిగిన సంగతులన్నీ సహచరులకు వివరించాడు. ఆపై అంతా కలిసి సుగ్రీవుడు రామ లక్ష్మణులు ఉన్న చోటకు వచ్చి సీత జాడను, ఆమె సందేశమును వివరించాడు. ఆపై యుద్ధం చేయవలసిన ఆలోచించమని కోరాడు. యుద్ధకాండ.
హనుమంతుడు చేసిన మహోపకారానికి రాముడు ఇంతటి క్లిష్ట కార్యమును మరెవ్వరూ సాధింపలేరు. మా అందరి ప్రాణములను నిలిపి ఆప్తుడవు నీవు, నీ వంటి దూత మరొకలేరు. గాఢాలింగము కంటే నీకు నేనేమి బహుమానము ఇవ్వగలను అని హనుమంతును కౌగలించుకను. తరువాత అందరూ తర్కించి యుద్ధమునకు నిశ్చయించారు. సరైన సమయము చూసి నీలుని నాయకత్వంలో బ్రహ్మాండమైన కపిసేన దక్షిణమునకు పయనమై సాగర తీరము చేరుకొన్నది. రావణుడి తమ్ముడైనటువంటి విభీషణుడు రావణుతో విభేదించి సాగరమును దాటి రాముని శరణుజొచ్చాను. కానున్న లంకాధిపతివని రాముడు విభీషణుని ఆశ్రయమిచ్చి కానున్న లంకాధిపతిగా సాగర జలముతో అభిషిక్తుని చేయించాను. ఇక సాగరమును దాటుటకు అద్భుతమైన వారధి నిర్మించి విశ్వకర్మ కొడుకైనటువంటి నలుని పర్యవేక్షణలో జరిగింది. వానర భల్లూక సేనలు రామలక్ష్మణులు వారధి దాటి లంకను చేరారు. ఇరు పక్షాల వారు వ్యూహాలు సన్నద్ధం చేసుకున్నారు. చిట్ట చివరి ప్రయత్నంగా రాముడు పనిచిన అంగద రాయభారము విఫలమైంది. జయత్యుది బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభి పాలితః అంటూ వానరసేన లంకను ముట్టడించింది. మహాయుద్ధం జరిగింది. వానరుల చేతిలో రాక్షస వీరులు భంగపడ్డారు. దానితో ఇంద్రజిత్తు మహాయుద్ధం ఆరంభించి నాగాస్త్రంతో రామలక్ష్మణులను వివసులను చేసి శత్రు సైన్యాన్ని భయకంపితులను చేశాడు. అంతా విషణ్ణులైన సమయానికి గరుత్మంతుడు మహాప్రభంజనంలా వచ్చి వారిని నాగబంధం నుండి విముక్తి చేశాడు. అనేక మంది రాక్షస వీరులు వానరుల చేత రామలక్ష్మణుల చేత హతులయ్యారు. రావణుడు స్వయంగా మహావీరులైన రాక్షస గణాలను వెంటబెట్టుకుని యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు జరిగిన భీకర సంగ్రామంలో రావణు కిరీటము నేలబడింది, ధనస్సు చేజారింది. విశ్రాంతి తీసుకొని మరునాడు యుద్ధానికి రమ్మని రాముడు రావణుని పంపేశాడు. అవమాన భారంతో కుంగినటువంటి రావణుడు తన సోదరుడైనటువంటి కుంభకర్ణుని నిదురలేపి యుద్ధానికి పంపాడు. కుంభకర్ణుడు వానరులను కంకర నమిలి మృంగుతూ ఎండు అడవిని అగ్ని కాల్చినట్లు వానరసేనను నాశనం చేయసాగాడు. లక్ష్మణుని బాణాలు కుంభకర్ణునికి నిలువరించాయి. రాముడు దివ్యాస్త్రాలతో వారిని బాహులను ఊరువులను ఖండించగా వాడు పర్వతంలా కింద పడ్డాడు. మరునాడు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రానికి అందరూ వివసులయ్యారు. హనుమంతుడు పర్వత సమేతంగా ఔషధులను తెచ్చి అందరికీ పునర్జీవితులను చేసి మరలా పర్వతాన్ని యథాస్థానంలో ఉంచి వచ్చాడు. లక్ష్మణుడు అన్న ఆశీర్వాదము పొంది హనుమంతుని భుజాలపై ఆసీనుడై వెళ్ళి ఇంద్రజిత్తును చంపేశాడు. ఇక రావణుడు మహోదరాది మహావీరులతో యుద్ధానికి వెళతాడు. లక్ష్మణుడు దారుణంగా గాయపడ్డాడు. అప్పుడు రాముడు తన వారిని ఉద్దేశించి, మీరు సౌమిత్రిని రక్షిస్తూ యుద్ధం చేస్తూ ఉండండి. నేను రాముడంటే ఏమిటో చూపిస్తాను. రావణ సంహారం చేసి వస్తాను అన్నాడు. రామ రావణ సంగ్రామం ప్రళయ కాలాగ్ని వలె చెలరేగినది. రావణుడి అస్త్రంతో లక్ష్మణుడు కూలిపోయాడు. రాముడు విలపించసాగాడు. హనుమంతుడు మరల గిరిశిఖరానికి వెళ్లి శిఖరంతో సహా ఔషధాలను తెచ్చి వాసన చూపసాగాడు. లక్ష్మణుడు లేచి నిలబడ్డాడు. అన్నా, ఈ సాయం సంధ్యంలో రావణుడు కడతేరాల్సిందే అన్నాడు. రామునికి సహాయంగా ఇంద్రుడు మాతాలిని సారథిగా పంపాడు. యుద్ధ పరిశ్రాతుడై ఉన్న రామునకు అగస్త్యుడు ఆదిత్య హృదయమును ఉపదేశించాడు. రాముడు దానిని మూడు సార్లు జపించాడు. రాముడు రావణ శరవర్షాన్ని కురిపింపసాగాడు. రామరావణ యుద్ధం రామరావణ యోరవి వారి యుద్ధానికి మరొకటి పోలే లేదు అని దేవగణాలు ఘోషిస్తున్నాయి. రావణుని తల తెగి పడుతున్నాయి, మరల మరలా మొలుస్తూనే ఉన్నాయి. రామ, ఇలా కాదు అని బ్రహ్మాస్త్రాన్ని సంధించు అని మాతాలి అన్నాడు. రాముడు సంధించిన బ్రహ్మాస్త్రం నిప్పులు చిమ్ముతూ రావుని గుండెను చీల్చి తిరిగి వచ్చి రాముని అమ్ముల పొదిలో చేరింది. రాముడు ఎరుపెక్కిన కన్నులతో, శరధలిత దేహంతో, కోటి సూర్యుల ప్రకాశంతో ధనస్సును నేల కానించి మరో చేత బాణాన్ని త్రిప్పుతూ వీర శ్రీ బంధురాంగుడై త్రిదశపతునుడై శోభిల్లాడు. సకల దేవతలు రామునకు అంజలి కట్టించారు. అనంతరం రాముని నిరాకరణంతో కృంగిపోయినటువంటి సీత అగ్నిప్రవేశం చేసి తన ధర్మనీతితో లోకానికి నిరూపించింది. సీతారామలక్ష్మణులు సపరివారంగా అయోధ్యకు తిరిగి వచ్చారు. వైభవంగా సీతారాముల పట్టాభిషేకం జరిగింది. శ్రీరాముని నిర్మాణం. బాలకాండలో శ్రీ మహావిష్ణువు అభయమిచ్చినటువంటి ప్రకారం దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ పది వందల ఏండ్లు పదివేల ఏండ్లు అనగా మొత్తము పదకొండు వేల సంవత్సరాలు శ్రీరాముడు రాజ్యం చేసిన పిదప రావణాది దుష్టులందరూ మడసిరి. కావున రామ, నీవి అవతారము చాలింపుమని యముడు అనెను. రాముడు అతని సోదరులెల్లరూ సరయూ నదిలో దిగి వారి అవతారము చాలించిరి. తెలుసుకున్నారు కదండి రామావతారము. త్రేతాయుగంలోనే విష్ణు అవతారము. రాముడు హిందూ దేవతలో ప్రముఖుడు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోల కోసం జ్వాలా వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.